రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులను కలిశారన్నారు Tirupati పార్లమెంటు అధ్యక్షులు నరసింహ యాదవ్. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం నరసింహ యాదవ్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తే అన్నీ కూడా ఈ రాష్ట్రం కావాల్సిన రోడ్స్ కానీ, అదేవిధంగా దీనికి రైల్వే జోన్కి సంబంధించి కూడా శంకుస్థాపన కార్యక్రమంలో ప్రధానమంత్రి పాల్గొనాలి, అది కూడా త్వరితగతిన కంప్లీట్ కావాలని ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాల్సినవన్నీ రాబట్టుకొని ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో ఆయన అహర్నిశలు కూడా కష్టపడతామని మనం చూసాం. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గతంలో ఢిల్లీకి వెళ్తే మనం చూసాం, ఆయన బెయిల్ కోసం కేసుల నుంచి తప్పించుకోవడం కోసం మాత్రమే ఢిల్లీ పర్యటనలకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. ఏ రోజు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం విభజన అయిన ఈ రాష్ట్రంలో ఏవైతే విభజన చట్టంలో చూపించిన కార్యక్రమాలు కానీ అవి ఒక విధులు నిధులు తెప్పించే బాధ్యత తీసుకోవాలి ఆయన ఎప్పుడు కూడా. ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశారో ఎన్డీఏ కూటమి తరఫున అవన్నీ కూడా పరిష్కరించే దిశగా ఈరోజు 6 మాసాలు అయితే 6 నెలలు కావస్తూ ఉంది. అన్నింటినీ కూడా పరుగులు పెట్టించిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఈరోజు మనం చూస్తే అనేక విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో ఏదైతే 6 లైన్ రోడ్స్ డెవలప్మెంట్కి నిధులు రాబట్టడం కానీ, పోలవరం కానీ, ఈ విధంగా చెప్పుకుంటే విశాఖ జోన్ కానీ, ఇంకా కూడా ఇతరత్ర ఏవేదైతే లాంగ్ పెండింగ్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు అభినందిస్తూ.